వడ్డెర కులస్తులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేశంలో మొట్టమొదటగా బీసీ కులగణనను తెలంగాణ పూర్తి చేసిందని అన్నారు ఆయన. సామాజిక న్యాయానికి కాంగ్రెస్ కట్టుబడి ఉందని చెప్పారు. తెలంగాణలో చేసిన బీసీ గణన కేంద్రానికి రోల్ మోడల్ అవుతుందని అన్నారు. జనాభాకు అనుగుణంగా బీసీలకు న్యాయం చేస్తున్నామని తెలిపారు.
క్యాస్ట్ సెన్సెస్ చేయడంలో భారతదేశంలోనే అన్ని రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం అగ్రగామిగా నిలిచింది. మనం చేసిన కాస్ట్ సెన్సెసే దేశంలో అంతటా ఫాలో అవుతున్నారు. బీసీ క్యాస్ట్ సెన్సెస్ చేయడమే కాదు, బీసీలకి నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలని శాసనసభలో చట్టం చేసింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. శాసనసభలో చట్టం చేయడమే కాదు, గవర్నర్ నుంచి ఆమోదం పొంది కేంద్రంలో రాష్ట్రపతికి పంపించింది మన కాంగ్రెస్. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బీసీలకి పెద్దపీట వేయడానికి వారికి జనాభాకి అనుగుణంగా వారికి అన్ని విధాలుగా మరి న్యాయం చేకూరే విధంగా మేమందరం నిరంతరం పో.